హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పూతరేకులు లాంటి క్రిస్పీ దోశ అండి. సూపర్ టేస్ట్తో ఉంటుంది. ఇది మనకు హోటల్ వస్తాం ఇంత క్రిస్పీగా దొరకదు. ఎలా చేసిందన్నది వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూసేయండి. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటుందండి. దీన్ని మనం ఎలా చేసుకోవాలన్నది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూస్తే అప్పుడే అర్థమవుతుంది ఇందులో ఏం కలిపిందన్నది. కంపల్సరీ ఇలా చేసుకోండి, చాలా క్రిస్పీగా ఉంటుంది. పిల్లలకు కానీ ఇంట్లో వాళ్ళకు అందరికీ నచ్చుతుంది. అంత బాగుంటాయండి దోశలు. ఒక్కటి తినే కాడ నాలుగు తింటారు, అంత బాగుంటాయి, అంత క్రిస్పీగా ఉంటాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటుంది, పిల్లలకైతే చాలా నచ్చుతుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం పదండి. ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఒక కప్పు మనం గోధుమ పిండి వేసుకోవాలి. అట్లనే అరకప్పు ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వ వేసుకోవాలి. అట్లనే మనం వాటర్ వేసి కలుపుకోవాలి. మనకు పిండి కలపడానికి 2 కప్పులు అయితే కంపల్సరీ పడతాయి. 2 కప్పుల పిండి వాటర్ వేసి పిండి అంతా కలుపుకోవాలి. చూడండి, మనకు టైట్ ఉన్నది కదా, ఇంకొక కప్పు వేసుకుందాం. వేసుకొని పిండి అంతా కలుపుకోవాలి. పిండిని బాగా కలుపుకోవాలి. ఇసుకరు ఉంటే ఇసుకరతోటన్నా ఇట్లా చెంచాతోటి కలిపినా కానీ బాగా బీట్ చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు అయిన వాటర్ వేసి మనం దాన్ని బాగా కలుపుకుందాం. మనం అప్పటికప్పుడు చేస్తున్నాం కాబట్టి కొంచెం ఫ్లబ్బీగా అవుతుంది బాగా కలుపుకుంటే, అందుగురించే బాగా కలుపుకోవాలి. స్పూన్ బట్టి అయినా బాగా కలుపుకోవాలి. చూడండి, అట్లా మనకు పిండి రవ్వ అంతా కలవాలి. కలిసి మనకు కొంచెం క్రీమీ టెక్చర్ వస్తుంది కదా, దాన్ని ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకోండి. చూడండి, అట్లా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు దానికి మనం మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కకు ఉంచుదాం. ఇప్పుడు చట్నీ కోసం నేను కొన్ని పల్లీలు, పుట్నాలు, ఒక 4 ఎండుమిర్చి వేంపుకోవాలి. వేంపుకొని మిక్సీ జార్లో వేసుకొని, మీకు నచ్చిందంటే కొంచెం చింతపండు వేసుకోండి, నేను వేయట్లేదు. ఇప్పుడు మనం దాంట్లో తగినంత సాల్ట్ వేసుకొని అట్లనే ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. కొన్ని ఎల్లిపాయలతో వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి అంతే. మెత్తగా పట్టుకున్నాక దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. మనకు చట్నీ ఇట్లా ఈజీగా అవుతుంది, టేస్ట్ సుధా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఇట్లా ఒకసారి. ఇప్పుడు అంత ఒక గిన్నెలోకి తీసుకున్నాక కొన్ని వాటర్ వేసి మనం దాన్ని ఒకసారి అంతా కలుపుకోవాలి.
చూడండి, అట్లా కలుపుకున్నాక ఇప్పుడు దాంట్లోకి మనం కొంచెం పోపు చేసుకుందాం. ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకొని ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, అంతే. ఇప్పుడు పోపు అంత వేగింది కదా, కొంచెం పసుపు వేసుకోండి ఒక పావు స్పూన్ దాకా. అట్లనే కొద్దిగా ఇంగువ పావు స్పూన్ దాకా వేసుకొని పోపు అంతా వేగింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపుకొని ఆ పోపును చట్నీలో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపి పక్కకు పెట్టుకుంటే మనకు చట్నీ సుతం రెడీ అయిందండి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేద్దాం. ఇప్పుడు మనం పిండిలోకి పోపు తయారు చేసుకోవాలి. కొంచెం ఇందులో ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసి, ఒక స్పూన్ జీలకర్ర వేసి, కొన్ని ఉల్లిపాయలు, ఒక ఉల్లిగడ్డ తీసుకోండి, చిన్న కట్ చేసి వేసుకోండి. అట్లనే 2 పచ్చిమిర్చి చిన్న కట్ చేసి వేసుకోవాలి. అవి కొద్దిగా ఎగినాక కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకుతో కొంచెం క్రిస్పీగా అయినాక ఒక టమాటాస్ వేసుకోవాలి, చిన్న కట్ చేసి వేసుకోండి. మనకి ఇవన్నీ ఎక్కువ ఫ్రై కావద్దండి, కొంచెం చాలా ఫ్రై లెక్క అయితే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం వీటికి సరిపోను సాల్ట్ వేసుకోండి. వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని కొంచెం కొత్తిమీర ఆకు చిన్న కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్నాక అంత ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం దీంట్లో వస్తాం కొంచెం పసుపు వేసుకోండి. ఇందులో వస్తాం ఒక పావు స్పూన్ దాకా వేసుకోండి. వేసుకొని అంత ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆపుకుండే. ఇప్పుడు స్టవ్ ఆపుకొని మనం దీన్ని ఆ పిండిలో వేసి కలుపుకోవాలి. చూడండి, మనకు ఒక 10 నిమిషాలు పక్కకు ఉంచుకున్నాం కదా, పిండి రవ్వ కొంచెం నాని ఉంటుంది. ఇప్పుడు మనం ఈ పోపుని అందులో వేసుకోవాలి. వేసుకొని పిండి అంత ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, అట్లా కలుపుకున్నాక ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకోలేదు కదా, వేసుకొని కొన్ని వాటర్ వేసి అంతా కలుపుకున్నాక ఇందులో ఒకటి సీక్రెట్ అన్న కదా, ఇది మన వంట సోడా వేసుకోండి. దోశలు అయితే క్రిస్పీగా వస్తాయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి క్రిస్పీగా. ఒక పావు స్పూన్ దాకా వంట సోడా వేసుకున్నాక అంతా కలుపుకొని మనం ఇందులో వాటర్ అన్నది ఎక్కువ పోసుకోవాలి. ఒక 2-3 గ్లాసులు పోసేసుకోండి. చిన్న గ్లాస్ తోటి అయితే, మీడియం సైజు గ్లాస్ అయితే ఎలా ఉండాలన్నది చూపిస్తున్నా. ఇంకా చిక్కగానే ఉన్నది, నేను ఇంకా కొన్ని నీళ్ళు వేసుకున్నా. నేను దోశ వేసేటప్పుడు చూపించుతా. చూడండి, అట్లా ఉంచుకోవాలి. నేనైతే గిన్నె రింపేసిన. అంత పతులు ఉంటేనే మనకు క్రిస్పీగా వస్తుంది. మనం పెనానికి ఆయిల్ రాయకుండా కొంచెం వాటర్ చల్లి టిష్యూ పట్టి తుడుచుకొని దోశ వేసుకోవాలి.
మనకి ఈ దోశకు ఆయిల్స్ ఎక్కువ పట్టదండి. దోశ అంతా మీడియం మొత్తం ఈవెన్గా కాలేటట్టు మనం పెనాన్ని అట్లా తింపుకుంటా దాన్ని దోశని కాల్చుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోండి, ఒక స్పూన్ హాఫ్ స్పూన్ పడుతుంది అంతే. చూడండి, అట్లా తింపుతూ మనం దోశని కాల్చుకోవాలి. మనకి దోశ మనకు పిండి దోశ వారం కాకుండా ఇది కొద్దిగా లేటుగా కాలుతుందండి. ఒక 4-5 నిమిషాలు కంపల్సరీ పడుతుంది. మీడియం ఫస్ట్ ఐలో ఉంచుకొని 2 నిమిషాలు మీడియంలో ఉంచుకొని దోశ అంతా కాల్చుకోవాలి. అట్లా అంటే దోశ నల్లగా ఉన్నది అనుకోకండి, పత్తుల బాగా ఉండి మనకు పెనాన్ని నల్లడిది పైకి కనబడుతుంది అంతే. దోశ ఎర్రగా క్రిస్పీగా బాగా కాలింది చూడండి. అలా కాల్చుకొని తీసుకుంటేనే మనకు క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ కొన్ని నీళ్ళు చల్లుకొని టిష్యూ బట్టి తుడుచుకొని దోశ వేసుకునుడే. చూడండి, ఒక గంటెడు తీసుకొని అట్లా వేసుకోవాలి. వేసుకొని దానికి మనం పెనానికి అంత వేసుకున్నాక మనం పెనం బట్టి కొంచెం ఇట్లా అంటే ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది అది. చూడండి, అట్లా సైడ్లకు ఏమన్నా మందం ఉండకుండా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది అలా పెనం బట్టి అనుకుంటే. ఇప్పుడు మనం పెనాన్ని దింపుకుంటా దోశని బాగా కాల్చుకోవాలి. మనం ఒకే కాడ ఉంచితే మధ్యలో కాలుతుంది, సైడ్లు కాలవు. చూడండి, అట్లా నల్లగా ఉన్నది కదా అనుకుంటాను, నల్లగా ఉండదు. మనకు దోశ అన్నది పతులో ఉండి పెనాందే నల్లగా కొడుతుంది. మనకు ఇది అట్టిగానే రిమూవ్ అవుతుందండి. సైడ్లు లూజ్ అవుతాయి. మనం కాలినాక దోశ ఒక సైడ్ నుంచి తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది ఇరగకుండా. దోశలన్నీ అలాగే చేసుకోండి. ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళకు పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టపడతారండి. సూపర్ టేస్ట్తో మనకు చెక్కించు అవసరం లేకుండా తినేయచ్చు. ఎందుకంటే మనకి ఇంట్లో కారము ఉల్లిగడ్డ అన్నీ ఉన్నాయి కాబట్టి టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. చూడండి, మనం ఇలా చేసుకుంటే క్రిస్పీగా చాలా బాగుంటుందండి. పూతరేకు కంటే ఇట్లా ముడితేనే ఇరిగిపోతుంది, అంత బాగుంటుందండి. దీన్ని అయితే నేనైతే పూతరేకు దోశ అంటున్నా, అంత బాగుంది. చూడండి ఎట్లుంది, పూతరేకు వారే ఉంది కదా, కాకపోతే చాలా క్రిస్పీగా ఉంటుందండి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకా కొంతమందికి చేరుతుందండి. ఎలా ఉందన్నది కామెంట్ చేయండి చేసుకొని.